ఈ పొత్తు ఎలాగా ఈవేళ ఇంత స్ట్రాంగ్గా ఉందంటే కారణం pawan kalyan గారు. ఆయన తగ్గించుకున్నాడు. ఇప్పుడు ఒక సీటు ఇబ్బంది అయ్యేసరికి మనం ఎంత ఇబ్బంది పడుతున్నాం. అలాగే Janasena పార్టీలో కూడా చాలామంది ఆశావాహులు ఉంటారు కదా, వాళ్ళందరినీ కూడా సముదాయించడం చాలా కష్టమైన పని.
అవును.
మరి అలాగా మళ్ళీ బీజేపీ వచ్చాక మళ్ళీ 2-3 సీట్లు తగ్గించుకున్నారు. ఇవన్నీ చూస్తుంటే తగ్గేళ్ళారు. ఆయన నిజంగా ఇవాళ పొత్తు నిలబడడానికి కారణం pawan kalyan గారు. అతను ఆయనకుండి ప్రెజర్ ఆయనకు ఉంటుంది, మనకు తెలియదు. కానీ ఆ పార్టీలో ఉండి ప్రెజరు, వాళ్ళు 5 ఏళ్ళు పనిచేసిన వాళ్ళు, మరి పూర్తిగా 10 ఏళ్ళ నుంచి ఆయనతో ఉన్నవాళ్ళు, ఇవన్నీ కూడా ఇబ్బందులు వస్తాయి.
అవును.
అవన్నీ కూడా ఆయన కంట్రోల్ చేసుకోగలిగారు. At the same time Chandrababu Naidu గారు కూడా కంట్రోల్ చేసుకోవాలి. కంట్రోల్ చేసుకుని ఎవరిని ఎక్కడ లొకేట్ చేయాలి ఏదన్నది పార్టీ అధ్యక్షుల నిర్ణయం. అది ఆ నిర్ణయాన్ని మనం ఒబే చేయాలి తప్పితే ప్రశ్నించే విధానం పార్టీ కార్యకర్తగా కరెక్ట్ కాదు.
ఓకే. అంటే గౌరవప్రదమైన పొత్తు తీసుకుంటాం, గౌరవప్రదమైన విధంగానే Janasena ఉంటుంది అని ముందు నుంచి కూడా వాళ్ళు అధికార ప్రతినిధులు కానీ లేకపోతే ఆ క్యాడర్ కానీ pawan kalyan గారిని మాట్లాడింది. ఫైనల్గా కట్ చేస్తే ఆ గౌరవప్రదమైంది దక్కలేదు అని ఈ అసమ్మతిలో ఆ ఓటు ఏమైనా చేరడం జరుగుతుందా?
చేయడం అసలు చేయడం అంటే అక్కడ జన సైనిక కార్యకర్తలు కూడా, ఇన్ఛార్జీలు కూడా వాస్తవం ఈ రాష్ట్రం ముందుకెళ్ళాలి, మన లీడర్ ఇచ్చిన పిలుపు సక్సెస్ అవ్వాలి.
21 సీట్లకే పరిమితం అవడం చాలామంది పెద్ద ఎత్తున ట్రోల్ చేశారు.
ఇప్పుడు పిలుపు ఎవరు ఇచ్చారు? pawan kalyan గారు ఇచ్చారు, ఓటు చేయకూడదు అన్నది అన్న పట్టుదలతో ఉన్నారు. 2-3 రోజులు ఇబ్బంది ఉంటుంది, ఉండకుండా ఉండదు ఎవరికన్నా సరే, ఆటోమేటిక్గా సెట్ అయ్యారు అందరూ. అన్ని పార్టీల్లోనూ కూడా ఆ పార్టీ ఈ పార్టీ, మా పార్టీలో రాని వాళ్ళు ఉన్నారు, ఆ పార్టీలో రాని వాళ్ళు ఉన్నారు, అందరూ కూడా ఒక 5-6 రోజులు బాధ ఉంటుంది. కానీ అన్నిటికంటే ముఖ్యంగా పార్టీ లీడర్ ముఖ్యం కదా అందరికీ. పార్టీ లీడర్ కమిట్మెంట్ తోటి అటు Janasena అవునండి, ఇటు తెలుగుదేశం అవునండి, అలాగే ముందుకెళ్ళి.
సరే, ఎంత ఖర్చు అయ్యింది? విపరీతంగా ఖర్చు పెట్టారు, వందల కోట్ల రూపాయలు pawan kalyan కోసం బడ్జెట్ పెట్టారు వైసీపీ వాళ్ళు అన్నది వస్తున్న టాక్. నిజంగా అంత పెట్టారా?
వాస్తవం వాస్తవం. ఎందుకు మీకు సింపుల్ లాజిక్, 2 కోట్ల మందు గీత దొరికింది,
2 కోట్లు.
2 కోట్లు గీత చుట్టాల ఇంట్లోనే దొరికింది. 2 కోట్లు పబ్లిక్గా వచ్చింది కదా. నేను చెప్పనంటే ఏదో చెప్పాను అనుకుంటారా?
అవును.
పట్టుకుంది రికార్డు 2 crores మందు. కేసుల్లో ఆన్లైన్లు బయట వాళ్ళని పెట్టి పక్కకు జరిపారు. ఓటుకి 3,000 నుంచి 7,000 ఓటుకి ఇచ్చారు.
7,000?
7,000 ఒక 20 మంది కుటుంబం ఉందనుకోండి, పట్టుకెళ్ళి ఇచ్చారు. pawan kalyan గారు ఒకటే చెప్పారు, ఈ డబ్బంతా అవినీతి సొమ్ము, మన సొమ్ము, మన దగ్గర అవినీతి చేసిన సొమ్ము, మన దగ్గర దోచుకున్న సొమ్ము, తినండి, గలాస్ కోటేయండి.
అంటే 7,000 ఇచ్చినా వర్కౌట్ అవ్వలేదంటారు వాళ్ళకి?
కొన్ని కొన్ని ఫ్యామిలీలకు, ఇప్పుడు సపోజ్ పెద్ద ఫ్యామిలీ ఉంటుంది, 50-60 మంది ఉంటారు, పట్టుకెళ్ళి ఇచ్చారు. ప్రజలు కూడా ఏముందంటే భలే ఇస్తున్నారా నా కొడుకులు, మన డబ్బు ఇస్తున్నారు, తీసుకోవాలి, గ్లాసుకి గుద్దాలి. అది ఆ స్లోగను నేను కూడా ప్రజలకు ఎవడో వదలద్దు, ఇచ్చింది తీసుకోండి. ఇప్పుడు pawan kalyan గారి దగ్గర డబ్బులు లేవు, ఆయన ఓ సినిమా చేయాలి డబ్బులు రావాలంటే. ఆయన కూడా ఏంటంటే సినిమా చేసి డబ్బులు వస్తున్నాయి అనేసరికి కౌలు రైతులు అంటారు, లేకపోతే మామూలు రైతులు అంటారు, లేకపోతే కార్యకర్తలు ఈ డబ్బు తీసుకెళ్ళి అక్కడ పెడతారు. ఇప్పుడు కౌలు రైతులు కూడా ఆయన 30, 35, 40 కోట్ల వరకు నాకు ఫిగర్ ఐడియా లేదు, ఇచ్చుకుంటూ వచ్చారు. ఎందుకు ఇవ్వాల్సింది వచ్చింది?
అవును.
జగన్మోహన్ రెడ్డి అన్న వ్యక్తి ఈ ఆత్మహత్యలను పట్టించుకోలేదు, ఈ రైతులు పోయి నష్టాలను పట్టించుకోలేదు. ఆయన వంతు సాయం ఆయన కష్టార్జితంలో ఆయన చేశారు. అంతేగాని ఆయన దగ్గర ఏమైనా దోచుకున్న డబ్బు లేదు, అవినీతి సొమ్ము లేదు. ఆయన కష్టపడిన సొమ్మే. ఒక కష్టపడి చేయాలంటే ఒక సంవత్సరం సినిమా చేస్తే కానీ రావు డబ్బులు.
టీడీపీ ఏమైనా ఇచ్చిందా ఫండింగ్?
ఏమండి జగన్మోహన్ మీరు చెప్తే నమ్మరు. pawan kalyan గారు క్యారెక్టర్ చెప్తున్నాను, ఆయన మందుకు వ్యతిరేకం, డిస్ట్రిబ్యూషన్కు వ్యతిరేకం. నేను చెప్తే మీకు అర్థమవుతుంది.
అసలు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు, జీరో పాలిటిక్స్.
విచిత్రమైన ఎలక్షన్ జరిగింది PITHAPURAM. ఎవడో ఒక ఆయన దొరబాబు అని వచ్చాడు నా దగ్గరికి. ఏమిటంటే మా లీడర్లు తీసుకొచ్చారు. నేను pawan kalyan గారి అభిమానిని అన్నాను. మంచి జాగ్రత్తగా చేయండి అన్నాను. మా బావగారు యుఎస్లో ఉన్నారండి, ఆయన మాదాపురం విలేజ్ ఖర్చు అంతా చూసుకోమన్నారండి. ఇది నాకు చెప్పకూడదమ్మా, ఇది నాగబాబు గారి దగ్గరికి వెళ్ళండి, పలానా చోట ఉన్నారు అని చెప్పి నాగబాబు గారు ఫోన్ చేసి పంపించారు. అంటే ఆయన యొక్క అభిమానంలో ఒక ఊరు రావడం, ఆ ఊర్లో ఏంటి మంచి అట్లు భోజనం అంటే జనరల్గా ఎలక్షన్ అనేసరి సరదాగా ఉంటుంది కదా, భోజనాలు పెట్టి కార్యక్రమం ఉంటుంది, ఇంకో కార్యక్రమం ఉంటుంది, ఎలక్షన్ బూత్ వ్యవహారాలు ఉంటాయి, అన్నీ వాళ్ళు చేసుకుంటూ పోయారు.
అవును.
మీరు నంబర్ చెప్తే వాస్తవం ఇది. నాకు ఆశ్చర్యపోయాను నేను. ఎవడెవడో రావడం, ఆస్ట్రేలియా నుంచి ఒకడో, వెస్ట్ జర్మనీ నుంచి ఒకడో, సౌదీ నుంచి ఒకడో,
అవునా?
మళ్ళీ మా ఆఫీస్కి వచ్చేవారు. నేను అన్నీ మర్చిపోయి హ్యాపీగా పనిచేస్తుంటే వచ్చి మీరు త్యాగం చేసేవారు అనేవారు, వచ్చే ఫోటో దిగేవారు.
మళ్ళీ ఒకసారి కాదపడం.
అంటే వాళ్ళ అభిమానం పాపం తప్పు. అంటే pawan kalyan గారి అభిమానులు అంతమంది ఉన్నారు. ఈవేళ మనకు కూడా నలుగురు ఎక్కడికి వెళ్ళినా పలకరిస్తున్నారంటే ఆయన అభిమానులు, ఆయన మీద ఉన్న అభిమానం, ఆయనకి నేను కూడా ఉండడం వల్ల నా మీద కొంత జాలిని, అంతేగాని వేరేది కాదు. ఏదో మన సొంత గ్రాఫ్ ఏం కాదు, మన గ్రాఫ్ కొంత లిమిటేషను.
అవును.
ఇది ఆయనతో కలడం వల్ల లిమిట్ నుంచి బాగా అయిపోయింది. అది
కానీ ఎవరికి అలా ఉండరు కదండి. మీరు చూసిన ఇన్ని సంవత్సరాల రాజకీయాల్లో ఎక్కడెక్కడి నుంచో విదేశాల నుంచి ఎన్ఆర్ఐలు వచ్చేసి గ్రామాలు తీసుకుంటే
ఇది వాస్తవం అండి. ఇది నేను చెప్పేది మీరు నమ్మరు, ప్రజలు నమ్మరు చెప్తే.
లేదు లేదు, నాకు ఐడియా ఉంది అది, అలా వెళ్తుంటారు ఎన్ఆర్ఐస్ అని.
ఇప్పుడు అందరూ ఎక్కడికెక్కడో వచ్చి రావడం, ఎవడో ఒకడు వచ్చి చేబ్రోల్లో భోజనాలు పెట్టేవాడు, ఏంటి 4000 మందికి భోజనాలు.
ఇంకోడు ఎవడొచ్చి ఎక్కడో ఇంకో పొళ్ళ పెట్టేవాడు. అంటే ఎక్కడ ఏం జరుగుతుందో తెలిసింది కదా మాకు.
అంటే వాళ్ళు కూడా నేను ఇలాగ ఎక్స్పోజ్ అవ్వాలి.
మాకు ఎవరు అనేవారు, ఎవరో వచ్చి భోజనాలు పంపించారండి అనేవారు. సరే మా నవ్వుతే మంచిది, నన్ను మేము పంపించాలి అనేవాళ్ళం.
అంటే వాళ్ళు మేము ఇలా చేసామని చెప్పుకుండే క్యారెక్టర్లు కూడా కాదు.
చెప్పుకునే క్యారెక్టర్లు కూడా కాదు, కనీసం ఆయన కలిసి చెప్పి క్యారెక్టర్లు కూడా కాదు. పర్మిషన్కి ఏదైనా ఇబ్బంది వస్తే అలా ఏమన్నా కొంతమంది వస్తే వెళ్ళడం తప్పితే ఆ విధంగా జరిగింది ఎలక్షన్. మందు చేసా ఒకటి ఇవ్వలేదు. చెప్పమనండి, నియోజకవర్గంలో 2,30,000 మందిలో మన Janasena పార్టీ నుంచి కానీ తెలుగుదేశం పార్టీ నుంచి కానీ ఒక్క మందు చేసి ఇచ్చాము కానీ.
చాలా గొప్ప విషయమేనండి ఎన్నికలు ఎలా జరిగినాయి అంటేనే.
అసలు ఇది pawan kalyan గారి ఆలోచన కూడా ఈ రాష్ట్రంలో ఎన్నికలు ఈ విధంగా వెళ్ళాలని ఆయన ఆలోచన. ఎవడేం ఖర్చు పెట్టుకున్నా వచ్చినోడు సరదాగా ఖర్చు పెట్టుకున్నాడు తప్పితే Janasena పార్టీ నుంచి కానీ తెలుగుదేశం పార్టీ నుంచి కానీ వెళ్ళలేదు.
అవును
మినిమం ఖర్చు ఎలాగ ఉంటుంది, జెండాలు కొనుక్కోవడం, కార్లు పెట్టుకోవడం, కార్లకు డీజిల్ పోయించుకోవడం, ఖర్చు.
అవును.
అసలు ఎవరికన్నా చెప్తే అవి కూడా పోయింది వాళ్ళు. బాబు డీజిల్ లేవే పోయించనంటే పోయింటారు కూడా. అంటే ఎవడికాడు. నేను ఒక విలేజ్లో వెళ్తుంటే మంచి టోపీలు పెట్టుకుని కళ్ళద్దాలు పెట్టుకుని అమ్మాయిలు ప్రచారం చేస్తున్నారు. ఈ లెవెల్లో కార్యకర్తలు మన వాళ్ళు ఏం కాదు కదా అని బండి ఆపి ఎవరమ్మా అన్నారు. మేము అక్కడ బెంగళూరు నుంచి వచ్చామండి, సాఫ్ట్వేర్ టీం అండి మేము. మరి మీకేం తెలుసా అన్నాను. ఇలా ఓటు అడుగుతున్నామండి అన్నారు. సరే ఇంక దాంతోపాటు ఈ సూపర్ 6 కూడా ఉన్నాయి, ఇవి కూడా కొన్ని పాంప్లెట్లు పంపుతా, అవి కూడా ఇచ్చి అడగండి అన్న. అంటే ఎవడి వర్క్ ఆడు చేసుకుని పోతున్నారు. మా వర్క్ పొలిటికల్ వర్క్ మాది నడుస్తుంది ఒక వైపు నుంచి, ఇది ఒక అడిషనల్ వర్క్.
మీరు ఊహించుంటారు కదా ఇలా కూడా ఎలక్షన్ ఉంటుందని.
ఊహించలేదు నేను ఎలక్షన్ ఎలా ఉండదు ఊహించలేదు, ఉన్న చెప్తున్నాను కదా. అసలు ఇలా ఎలక్షన్ ఉండడం నిజంగా ఆయన అదృష్టం. అంటే